Hi hello welcome to my channel Rupasri vlogs. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఫిష్ ఫ్రై. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. కారం, ఉప్పు, వెల్లుల్లి, కొబ్బరి పొడి, బాగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు కట్ చేసినవి. ఇప్పుడు మనం చేపల ఫ్రై కావాల్సిన పైన వేసే కారపొడి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కారము, ఉప్పు, కొబ్బరి పొడి, అలాగే కొన్ని వెల్లుల్లి అయితే యాడ్ చేసేసుకొని దాన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, అలాగైతే మొత్తం బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకైతే కారపొడి అనేది అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనము చేపలు అయితే కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వాటర్ అయితే అబ్జర్వ్ చేసుకునేలాగా ఒక పేపర్లో లేదా టవల్లో అయితే ఎక్స్ట్రా వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకోవడానికి చుట్టి పెట్టుకోవాలి. అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఇలా తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనకు అది వాటర్ అనేది అయితే అబ్జర్వ్ చేసేసుకుంది. సో ఇప్పుడైతే పక్కన స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసుకోవాలి మనం డీప్ ఫ్రై కోసము. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చేప ముక్కలు ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా. చూడండి, ఇక్కడైతే ఎట్లా బాయిల్ అవుతున్నాయో అవి మొత్తము. సో ఇలాగైతే మనం ఒక్కొక్క ముక్క అయితే వేసుకోవాలి స్లోగా, లేదంటే ఆయిల్ చుడుతుంది. సో ఇది మనమైతే రెండు లేదా మూడు నిమిషాల తర్వాత ఫిష్ అనేది కొంచెం తిప్పి వేసుకుంటూ ఉండాలి. మొత్తం అది ఫిష్ అనేది మొత్తం అంతా మొత్తం కాలాలి కాబట్టి. సో ఇలాగ crispy గా రెడ్డిష్ బ్రౌన్ కలర్లో అయితే రావాలి మొత్తం మనం ఫిష్ అనేది. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to my channel Rupasri vlogs. Same ఇందాక చెప్పిన ప్రాసెస్లో లాగానే మిగతా ఉన్న చేప ముక్కలు కూడా సేమ్ ఇలానే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో మొత్తం డీప్ ఫ్రై అయిన తర్వాత మనము అదే ప్యాన్లో మనం ముందుగా అయితే మిక్సీ పెట్టి పెట్టుకున్న కారపొడి ఉంది కదా, అదైతే మొత్తం ఆ చిల్ మొత్తం చిలకరించుకోవాలి. మొత్తం అలా వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం దాన్ని మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలి, ఆ కారం అంతా ప్రతి చేపకి పట్టుకునేలాగా. సో మనకైతే ఇప్పుడు చేప ఫ్రై అనేది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం చేపల పైన కారపొడి వేసి బాగా కలిపాం కదా, సో అదైతే మొత్తం ముక్కలకు పట్టుకోవాలి కాబట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అలానే వదిలేయాలి. సో అప్పుడైతే మనం కారం అనేది బాగా పట్టుకుంటుంది. ఇప్పుడైతే బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకొని ముక్కలను మనం అయితే తినేస్తే సరిపోతుంది. చేపల ఫ్రై అనేసరికి ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో అయితే చేస్తారు. ఇది మా ఇంట్లో చేసుకునే చేపల ఫ్రై విధానం అండి. సో ఇలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఫిష్ ఫ్రై అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. Don't forget to share, comment, like and subscribe to my channel Rupasri Vlogs. Thank you for watching.